హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈ video Saturday video, Saturday five నుంచి అలా స్టార్ట్ అవుతుంది. ఫైవ్కి అలా నేను ఫ్రెష్ అప్ అయిపోయానండి. హెడ్ బాత్ చేసుకున్నాక ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. మెయిన్లీ వంటగది మొత్తం ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అయితే లేచి లేవగానే అలా చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ దీపారాధన కూడా చేసుకుంటున్నాను. దీపారాధన అయ్యేసరికి ఫైవ్ టెన్ అలా అయ్యింది. ఆ టైంలో అయితే దీపారాధన చేసుకున్నాను. మెయిన్లీ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, మళ్ళీ వెంకటేశ్వర స్వామి పూజ ఏడు వారాల వ్రతం అనేది స్టార్ట్ చేశాను. చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. ఆ కామెంట్స్కి అయితే రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నా దీపారాధన అంతా అయితే అయిపోయింది. ఇప్పుడు పూజ ముందు నేను వీడియో పెట్టాను కదా, ఆ వీడియో లాగానే పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ముందు చెప్పేస్తాను. ముందుగా మనం ఇల్లు అవి శుభ్రం చేసుకోవాలండి. ఇంటి గుమ్మాలు కానీ ఇల్లుని కానీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని పూజా సామాగ్రి కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అదే రోజని అవసరం లేదండి, ముందు రోజు కూడా చేసుకోవచ్చు. చిన్నపిల్లలతో ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ముందు రోజు చేసుకుంటే పర్వాలేదు. అయితే ఇలా ఇంటిని శుభ్రం చేసుకున్నాక ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీఠం పైన పా పీఠం బాగా క్లీన్ చేసి పెట్టేసి పీఠంకి పసుపు అన్నీ రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాక పద్మ ముగ్గు వేసుకొని ఆ పద్మ ముగ్గు మీద పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసేసి దానిపైన పసుపు జాకెట్ ఉంటుంది కదా, అది పరిచేసేయండి. దానిపైన వెంకటేశ్వర స్వామి పటం కానీ ప్రతిమ కానీ విగ్రహం కానీ ఏది ఉంటే అది పెట్టేసేయండి. దాని తర్వాత ఆ కుందులు ఉంటాయి కదా, మామూలు నార్మల్వి వెండివి కానీ లెక్క కంచువి కానీ ఉంటే ఆ కుందులతో రెండు కుందులతో దీపారాధన చేసుకోండి. దాని తర్వాత ఏడు ప్రమిదలు బియ్య పిండితో చేసిన ప్రమిదలు చేసుకోవాలి. ఏడు ప్రమిదలకి ఏడు ఒత్తులతో ఒక ఒత్తుగా చేసుకోవాలి. ఒక్కొక్క ప్రమిదలో ఏడు ఒత్తులతో ఒక్కొక్క ఒత్తు ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే సిక్స్ మంత్స్ బ్యాక్ నేను వీడియో పెట్టాను, ఆ వీడియోలోకి వెళ్ళి అయితే వాచ్ చేయండి. కొన్ని డౌట్స్ అనేవి క్లియర్ చేద్దామని ఈ వీడియో అనేది చేశాను. నెక్స్ట్ అయితే అలా పెట్టుకున్నాక ఈ తండ్రికి ప్రసాదం చలిమిడి ప్రసాదం ఉంటుంది కదా, చలిమిడి ప్రసాదం, నెక్స్ట్ పానకం వగైరా. మీరు పులిహార కానీ ఏదైనా చేసుకోవాలి అనుకుంటే రవ్వ ప్రసాదం ఉంటుంది కదా, సత్యనారాయణ ప్రసాదం, అది కానీ పులిహార కానీ ఏదైనా చేసుకోవచ్చు. మెయిన్లీ మాత్రం చలిమిడి పానకం ఈ తండ్రికి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ అయిపోయాయి కదా. ఇవన్నీ పెట్టుకున్నాక ఈ తండ్రికి బుక్ ఉంటుందండి, వెంకటేశ్వర స్వామి మహత్యం అని. ఆ బుక్ అవైలబుల్గా లేని వాళ్ళు అంటే ఇవన్నీ సర్దుకున్నాక వెంకటేశ్వర స్వామి మహత్యం బుక్ ఉంటుంది. ఆ బుక్ అవైలబుల్గా లేని వాళ్ళు గోవిందనామాల బుక్ ఉంటుంది, ఆ బుక్నైనా చదువుకోవచ్చు. ఒకవేళ వెంకటేశ్వర స్వామి మహత్యం బుక్ అవైలబుల్గా ఉంటే కథ చదువుకోండి. కథ చదవడం అవైలబుల్గా లేనప్పుడు ఈ గోవిందనామాలు చదువుకుంటే సరిపోతుంది. చాలామంది కథ కంపల్సరీగా చదవాలంటున్నారు. ఏం పర్వాలేదండి, మనస్ఫూర్తిగా ఆ తండ్రికి దీపం పట్టు పెట్టుకున్నా సరిపోతుంది, ఇలా పీఠం ఏర్పాటు చేసి. నెక్స్ట్ ఇంకో డౌట్ ఏంటంటే ఒక్కొక్క దీపం పెట్టొచ్చా అంటున్నారు. కొంతమంది ఏంటంటే ఫస్ట్ వారం అయితే ఒక దీపం, రెండో వారం రెండు, మూడో వారం మూడు, నాలుగో వారం నాలుగు, ఐదో వారం ఐదు, ఆరో వారం ఆరు, ఏడో వారం ఏడు పెడుతుంటారు. కానీ లాస్ట్ వారం మాత్రం ఏడు దీపాలు తప్పనిసరిగా పెట్టాలి. ఏడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, అలా పెట్టాలి. లక్ నేను రెండోసారి చేసేటప్పుడు మాత్రం రెండు దీపాలను మాత్రమే పెట్టుకున్నానండి. మామూలు వెండి కుందుల్లో రెండు, మామూలు దీపాలు రెండు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ డైరెక్ట్గా మంత్రాలు చదువుతున్నాను, చిన్న వీడియో క్లిప్.
పురుషోత్తమ గోవింద జనార్దనమూర్తి గోవింద జగత్స్వరూప గోవింద అభిషేక ప్రియ గోవింద గోవింద హరి గోవింద కాపరి నిలయ గోవింద రత్నకిరీట గోవింద రామజనసూత గోవింద స్వయం ప్రకాశ గోవింద అష్టపక్షపద గోవింద నిత్యరక్షక గోవింద.
ఈ పూజ మనకి కంప్లీట్గా అయ్యేసరికి నెలన్నర అలా పడుతుంది. సెవెన్ వీక్స్ కదండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనకి పీరియడ్స్ ఆ ప్రాబ్లం అయితే టూ మంత్స్ అలా పట్టేస్తుంది. చాలామంది డౌట్ ఏంటంటే అక్క పీరియడ్ మధ్యలో వస్తే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఏం పర్వాలేదండి, ఆ పీరియడ్ అయినా వీక్ వదిలేసి నెక్స్ట్ వీక్ స్టార్ట్ చేసుకోవచ్చు. నాకు అంటే కామెంట్స్ చేసిన వాళ్ళకి రిప్లై చేద్దాం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అలా కాదు, ఇలా నేను పూజ మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు ఇద్దాం అనుకున్నాను. అందుకని ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిఫికేషన్ ఇస్తున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ అనేది ప్రతి వారం మార్చాలని పెట్టారు. అదేం పర్వాలేదండి, ఈ వారం పెట్టిన బ్లౌజ్ని నెక్స్ట్ వీక్ కూడా ఉంచుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో డౌట్ ఏంటంటే అక్క ఈ పూజ చేసేటప్పుడు బ్రహ్మచార్యం పాటించాలని, తప్పనిసరిగా ఆ రోజు బ్రహ్మచార్యం అనేది పాటించాలి. ఆ పూజ చేసిన శనివారం ఈ పూజ చేసిన అన్నాలు పాటిస్తే ఇంకా మంచిది. ఈ పూజ నెలన్నరకి టూ మంత్స్కి అవుతుంది కదా, అన్ని నెలలు పాటిస్తే మంచిది. కాకపోతే కొంతమందికి అలా వీలు పడినప్పుడు ఆ చేస్తాం కదా, సాటర్డే చేసిన రోజు బ్రహ్మచార్యం తప్పనిసరిగా పాటించాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక అమ్మ ఒక ఆమె పెట్టింది, ఇది ఇయర్లో ఎన్ని సార్లైనా పూజ చేసుకోవచ్చు కదా అనేసి పెట్టింది. ఎన్ని ఈ ఇయర్లో అంటే వన్ ఇయర్లో ఎన్నిసార్లైనా ఈ పూజను మనం చేసుకోవచ్చు. నేనైతే ఇదే ఇయర్లో మళ్ళీ పూజనైతే స్టార్ట్ చేశాను. అలా మీకు ఈ వెంకటేశ్వర మహత్యం ద్వారా జరిగింది చక్కగా ఉందంటే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఆమె పెట్టింది. ఇంకొక కామెంట్ ఏంటంటే, అక్క నేను పూజ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ అనేది లాస్ట్లో కాలిపోయిందని పెట్టింది. భయపడిన అవసరం లేదండి. కాకపోతే అలా పూజ చేసేటప్పుడు కొంతమంది దేవుళ్ళు ఉంటాయి కదా, అలా ఒప్పవు. ఒకవేళ ఇంటి దేవుళ్ళు ఏవైనా ఈ పూజ చేయడం నప్పదు, మీ ఇంట్లో వాళ్ళకి ఈ పూజ అనేది నప్పదేమో అండి. ఒకసారి ఎలా అయ్యింది కదా, నెక్స్ట్ టైం కూడా స్టార్ట్ చేయండి. ఇలానే అయితే ఈ పూజని స్టాప్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ పూజ ఈవినింగ్ మార్నింగ్ చేయొచ్చా అంటున్నారు. మార్నింగ్ కుదరని వాళ్ళు ఈవినింగ్ తప్పనిసరిగా చేసుకోవచ్చు, పర్వాలేదు. మార్నింగ్ కొంతమందికి డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఈవినింగ్ చక్కగా నాన్ వెజ్ కానీ ఏం తినకుండా పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇంకొక ఆమె డౌట్ ఏంటంటే, ఈ పూజ మళ్ళీ ఈవినింగ్ కూడా చే మార్నింగ్ చేస్తారు కదా, ఈవినింగ్ కూడా మళ్ళీ చేసుకోవచ్చా అని. ఈవినింగ్ దీపారాధన చేసి తెల్లారితే ఆదివారం ఉంటుంది కదా, ఆదివారం కూడా ఈ పీఠాన్ని కదుపుకోవచ్చు. నేను ఈవినింగ్ మరి ఇంకా దీపం పెట్టుకోను అనుకుంటే ఈవినింగ్ ఫైవ్ లోపల అలా పీఠాన్ని కదిపిస్తే సరిపోతుంది. అయితే నేను నాకు వచ్చిన కామెంట్స్కి రిప్లై ఇచ్చానని అనుకుంటున్నానండి.
నెక్స్ట్ ఇంకొక విషయాన్ని షేర్ చేయాలి. మనం ఏడు వారాల వ్రతానికి ఏడు దీపాలు పెడతాం కదా, అవి నువ్వుల ఆయిల్ కానీ నెయ్యితో కానీ పెట్టుకోవాలి. నెయ్యి అవైలబుల్గా లేనప్పుడు నువ్వుల ఆయిలే యూజ్ చేయాలి. శనివారంతో నువ్వుల ఆయిల్ అనుకోవచ్చు. ఈ వ్రతం అనేది శనీశ్వరునికి కూడా సంబంధించింది కనుక మనం శనీశ్వరునికి మన ఆహ్వానంలో తీసుకునేది కనుక స పర్వాలేదండి, నువ్వుల ఆయిల్ అనేది యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక నేను ఇటువైపు రైసు నెక్స్ట్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ గార్డెన్లో బటర్ఫ్లై వస్తే చిన్న వీడియో క్లిప్ తీశాను. అయితే వీడియోలో ఈ వీడియోలో మీ కామెంట్స్ అన్నిటికీ రిప్లై ఇచ్చానని అనుకుంటున్నాను. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నా వాయిస్ని కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియోనైతే చూసినందుకు చాలా thank you అండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.